Hi friends, ఎలా ఉన్నారు? ఈరోజు వీడియోలో బత్తాయి జ్యూస్ ప్రతిరోజు తాగడం వల్ల మనకు కలిగే ఆరోగ్య ప్రయోజనాల గురించి ఈరోజు వీడియోలో చెప్తానండి. యాక్చువల్గా బత్తాయి జ్యూస్ ప్రతిరోజు తాగడం వల్ల మన చర్మానికి చాలా అంటే చాలా మంచిది. అలాగే మన ఇది మన గుండె ఆరోగ్యాన్ని కాపాడటంలో మెయిన్ పాత్ర పోషిస్తుందండి. దీనివల్ల మన రోగనిరోధక శక్తి పెరుగుతుంది. అలాగే ప్రతిరోజు బత్తాయి జ్యూస్ తాగడం వల్ల జీర్ణశక్తి కూడా మెరుగుపడుతుందండి. దీంట్లో ఫైబర్ ఎక్కువగా ఉండడం వల్ల మన జీర్ణశక్తి కూడా చాలా మంచిది. అలాగే మన చర్మ సౌందర్యాన్ని కాపాడడంలో కూడా మంచి పాత్ర పోషిస్తుంది. అలాగే క్యాన్సర్ ఎవరికైనా ఉన్నా, ఒకవేళ లేకపోయినా క్యాన్సర్ కణాల పెరుగుదలని తగ్గించడంలో తోడ్పడుతుంది. అలాగే మన బాడీని ఎప్పుడూ హైడ్రేటెడ్గా ఉంచడానికి, బరువుని కంట్రోల్ చేసుకోవడానికి, అలాగే మన జుట్టు మంచిగా పెరగడానికి, జుట్టు ఆరోగ్యానికి ఇది సహాయపడుతుంది ఫ్రెండ్స్. అలాగే మన డెంటల్ అంటే చిగుళ్ళ సమస్యలతో బాధపడుకునే వాళ్ళకు కూడా ఇది చిగుళ్ళ సమస్యల నుండి నివారిస్తుందన్నమాట. సో ఈ బత్తాయి జ్యూసు ప్రతిరోజు ఒక గ్లాస్ తాగడం వల్ల మీకు ఎన్నో ప్రయోజనాలు ఉన్నాయి. మీరు ప్రతిరోజు ఈ బత్తాయి జ్యూస్ తాగడం వల్ల చాలా అంటే చాలా మంచిది. మనం హెల్తీగా ఉండాలంటే మన డైట్లో ఇలాంటివి తప్పకుండా చేర్చుకోవాలి ఫ్రెండ్స్. నేను కూడా రీసెంట్గా నా డైట్ మొత్తాన్ని మార్చేసుకున్నాను. నేను ఏవైతే తినకూడదు, తాగకూడదు అనుకున్నానో అవి చాలా వరకు అవాయిడ్ చేసి, సో మన ఆరోగ్యానికి మంచి చేసేటివి మనం యాడ్ చేసుకుంటే మనం ఆరోగ్యంగా ఉంటాం, మన వల్ల మన ఫ్యామిలీ కూడా ఆరోగ్యంగా ఉంటుంది ఫ్రెండ్స్. మీరు కూడా తప్పకుండా మీ డైట్లో ఇలాంటివి కొన్ని జాయిన్ చేసుకొని ఆరోగ్యంగా ఉంటారని కోరుకుంటున్నాను. అలాగే వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని తప్పకుండా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching.